హలో ఫ్రెండ్స్, ఈ video about news paper reading గురించి. లాస్ట్ వీడియోలో మనం అసలు న్యూస్ పేపర్ అవసరం ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అంటే గ్రూప్స్ రాసే వాళ్ళకి కానీ సివిల్స్ రాసే వాళ్ళ కోసం అని చెప్పేసి చూసాం. ఈ వీడియోలో అసలు న్యూస్ పేపర్ చదవడంలో ఎదురయ్యే సమస్యలు ఏంటి, వాటికి సొల్యూషన్స్ ఏంటి అనేది చూద్దాం. బేసికల్గా అంటే కోచింగ్కి వచ్చిన వాళ్ళు కానీ, దీనికి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ కొంతమంది అసలు న్యూస్ పేపర్ జోలికి వెళ్ళరు. అంటే అది ఏంటి, దానికి సంబంధించి చూడరు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందేం చేయాలంటే అసలు న్యూస్ పేపర్ని జస్ట్ అలా కొని పట్టుకోండి. మీకు ఇష్టమైన స్పోర్ట్స్ న్యూస్ కానీ, లేకపోతే సినిమా న్యూస్లు కానీ, ఎంటర్టైన్మెంట్ న్యూస్లు కానీ ఏదో ఒకటి చదువుతూ చదువుతూ ఆటోమేటిక్గా రిమైనింగ్ మెయిన్ ఇష్యూస్ మీదకి రావచ్చు. ఇంకా కొంతమంది ఏంటంటే చాలా యాక్టివ్గా స్టార్ట్ చేస్తారు. ఎలా స్టార్ట్ చేస్తారంటే న్యూస్ పేపర్ తెచ్చుకొని ఒక 4-5 గంటలు, ఈవెన్ 6 గంటలు కూడా న్యూస్ పేపరే చదువుతుంటారు. సో అంత ఎక్కువసేపు చదవడం వల్ల ఏంటంటే మిగతా అన్ని పనులు ఆగిపోతాయి. దానివల్ల ఏంటి, ఒక 4-5 రోజుల తర్వాత ఆవేశం చల్లబడుతుంది. సో అప్పుడు మొత్తానికే న్యూస్ పేపర్ చదవకుండా పోతారు. ఇలాంటి వాళ్ళకి యూజ్ అయ్యే సొల్యూషన్ ఏంటంటే, నెవర్ ఎప్పుడైనా సరే న్యూస్ పేపర్ని స్టార్ట్ చేసేటప్పుడు మీరు 6-7 గంటలు చదవకండి. Just half an hour just పై పైన ఇష్యూస్ ఏంటో చూసుకోండి, పేపర్ పక్కన పెట్టేయండి. అలా కొన్ని రోజులు కొన్ని రోజులు చేయడం వల్ల మీకు ఆ పర్టికులర్ న్యూస్ మీద ఐడియా వచ్చే కొద్దీ మీరు ఇంకా డెప్త్కి వెళ్తూ చదవడం స్టార్ట్ చేస్తారు. ఓకే, ఎక్కువసేపు చదవద్దు ఫస్ట్, అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు. ఇంకొంతమంది ఏంటంటే చాలా సిన్సియర్గా చదువుతారు, డైలీ 1 అవర్ చొప్పున చదువుతూ ఉంటారు, ఎఫెక్టివ్గా చదువుతారు. అంటే న్యూస్ నోట్స్ రాసుకుంటూ ఉంటారు, ఇష్యూస్ ఏంటో మాట్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్ తోటి. అయితే ఇలాంటి వాళ్ళకి ఎదురయ్యే సమస్య ఏంటంటే, ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, లేదా ఇంటికి వెళ్ళాల్సిన సందర్భం కానీ, లేదా ఎగ్జామ్స్ టైంలో కానీ, వేరే ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ ఏంటంటే ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్ వస్తుంది. అయితే ఈ గ్యాప్ వల్ల జరిగే నష్టం ఏంటంటే మీరు ఆల్రెడీ చదివిన ఇష్యూస్కి కంటిన్యూటీ మిస్ అయింది. సో ఒకసారి కంటిన్యూటీ మిస్ అయితే మనకేంటంటే, ఈ కంటిన్యూటీ మిస్ అయింది కాబట్టి ఇప్పుడు నేను చదివినా చాలా ఇష్యూస్ని మిస్ చేశాను కాబట్టి నాకు అంత గ్రిప్ ఉండదు అని చెప్పేసి అప్పుడు వాళ్ళు అది వదిలేసి వేరే జస్ట్ ఎవరైనా తయారు చేసి ఇచ్చిన నోట్స్ చదవడం స్టార్ట్ చేస్తారు. అలా చేయొద్దు. దీనికి 2 సొల్యూషన్స్. మీరు ఆల్రెడీ న్యూస్ పేపర్ కనుక మధ్యలో స్కిప్ అయితే ఒక 1 వీక్ 10 డేస్ బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, ఒకటి ఏం పర్లేదు కంటిన్యూ చేయండి. ఓకేనా? మధ్యలో స్కిప్ అయిన వాటి వల్ల నష్టం ఏమీ ఉండదు. ఏంటంటే కావాలంటే ఆ మంత్లో వచ్చిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే మళ్ళీ రిపీట్ అవుతాయి, లేదా ఆ మంత్లో ఏదైనా ఒక జిస్ట్ చూసుకుంటే సరిపోద్ది. కానీ ఓవరాల్గా న్యూస్ పేపర్ మాత్రం చదవడం ఆపొద్దు, కంటిన్యూ చేయండి, గ్యాప్ వచ్చినా నష్టం లేదు. అలాగే దీనికి ఇంకొక బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, ఇదివరకు ఏంటంటే మనకు ఓన్లీ ప్రింటెడ్ న్యూస్ పేపర్ మాత్రమే వచ్చేది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్లు డిజిటల్ కూడా ఇస్తున్నారు. అంటే ఇప్పుడు హిందూ లాంటి న్యూస్ పేపర్ తీసుకుంటే మీకు డిజిటల్ న్యూస్ పేపర్ కూడా ఉంది. సపోజ్ మీరు 1 ఇయర్ సబ్స్క్రైబ్ చేసుకుంటే 1200, 1000 ఉంటుంది. ఓకే. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి. మీరు ప్రింటెడ్ న్యూస్ పేపరే చదవండి. ఆ చదువుతుంటే మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు సపోజ్ ఆ 1 వీక్ వచ్చిన న్యూస్ పేపర్‌లన్నీ మీకు అక్కడ అవైలబుల్‌గా ఉంటాయి. సో, అవన్నీ ఫాస్ట్‌గా ఒక్కొక్కటి 1 అవర్ చొప్పున అన్ని న్యూస్ పేపర్‌లు వరుసగా స్పీడ్‌గా రివిజన్ చేసుకొని, మళ్ళీ ఫ్రెష్‌గా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. ఓకే. లేదు మాకంత డిజిటల్ దానికి ఇంత మనీ పెట్టలేమనుకున్న వాళ్ళు ఎవరంటే నలుగురు, ఐదుగురు కలిసి ఒక అకౌంట్ తీసుకొని షేర్ చేసుకోండి. సరిపోతుంది. అయితే మా ఫ్రెండ్ ఉండేవాడు ఒకతను. అతనేంటంటే న్యూస్ పేపరు చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు. అతను ఎలా చదివేవాడంటే పొరపాటున గ్యాప్ వచ్చిందే ఈ మన అశోక్ నగర్‌లో లైబ్రరీ ఉంది. ఏది చిక్కడపల్లిలో. సో, చిక్కడపల్లి లైబ్రరీకెళ్ళి ఆ 1 వీక్‌లో ఉన్న న్యూస్ పేపర్‌లన్నీ అక్కడ ఉండేటియి. నోట్సు తీసుకెళ్ళి మొత్తం ఆ న్యూస్ పేపర్‌లలో నోట్స్ అంతా రాసుకొనొచ్చేవాడు. 1 డే మొత్తం అతని పనదే. సో, అట్లా స్కిప్ అయిన దాన్ని అలా చేసేవాడు. సో, అతను ఒక టైప్ ఆఫ్ సొల్యూషన్. ఇక్కడ ఇంకా మేజర్ ప్రాబ్లమ్ ఏంటంటే న్యూస్ పేపర్ చదివే వాళ్ళు ఎదుర్కొనే ఇంకొక మెయిన్ సమస్య ఏంటంటే, ఈ స్టార్టింగ్‌లో మీరు గనక కోచింగ్‌కొచ్చినప్పుడు గాని, మీ సీనియర్ సలహాలు తీసుకున్నప్పుడు గాని వాళ్ళు ఏం చెప్తారంటే, న్యూస్ పేపర్‌లో పర్టిక్యులర్‌గా ఎడిటోరియల్ కాలమ్ అని ఉంటుంది. తెలుగులో దాన్ని సంపాదకీయం అంటాం. Editorial column. So, మీరు ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా న్యూస్ పేపర్ చదవడం కష్టంగా ఉన్నా, కుదరకపోయినా అట్‌లీస్ట్ ఎడిటోరియల్స్ చదవండి, అవి ఇంపార్టెంట్ అని చెప్తారు. యాక్చువల్లీ వాళ్ళు చెప్పిన దాంట్లో మిస్టేక్ ఏం లేదు. కానీ ఈ వీళ్ళు విన్న వాళ్ళు అర్థం చేసుకోవడం వేరే రకంగా ఉంటది. అంటే ఏంటంటే, ఓహో! అంటే న్యూస్ పేపర్‌లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఎడిటోరియల్ కాబట్టి ఓన్లీ ఎడిటోరియల్ చదివితే సరిపోతుంది. రిమైనింగ్ న్యూస్ పేపర్ అంతా మనకు అవసరం ఏముందని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే న్యూస్ చదవడం ఆపేసి ఓన్లీ ఎడిటోరియల్ చదవడం స్టార్ట్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత ఏమవుద్దంటే ఆ ఎడిటోరియల్స్ అర్థం కాదు. అంటే అక్కడ వాడే భాష కావచ్చు, ఓకేనా? అందులో ఉన్న థీమ్ కావచ్చు, మనకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే, so what is editorial? Editorial news అంటే ఏంటి? అనాలిసిస్. అంటే ఆల్రెడీ జరిగిన ఒక ఇష్యూని మంచిదా? చెడ్డదా? రైటా? రాంగా? అని చెప్పేసి మనకు ఒక అనాలిసిస్. అంటే న్యూస్ తెలియని వాళ్ళు అనాలిసిస్‌లో ఎలా పాల్గొంటారు? అంటే సపోజ్ ఉదాహరణకి ఒక పల్లెటూరులో ఒక పంచాయతీ ఉందనుకుందాం. ఆ పంచాయతీలో ఒక గొడవ జరుగుతుంది. అంటే ఒక 2 ఫ్యామిలీస్ మధ్య గొడవ జరుగుతుందనుకుందాం. అప్పుడు అక్కడ చాలామంది గుమిగూడతారు. ఓకే. అలాంటి ప్లేస్‌లో 3 రకాల వ్యక్తులుంటారు. కొంతమందేంటంటే ఇష్యూ గురించి మొత్తం తెలుసు. అసలు ఆ గొడవేంటి? ఎందుకు జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగిందనేది. కొంతమంది. కొంతమందేంటంటే ముందే తెలీదు. అప్పటికప్పుడు తెలుసుకుంటారు ఏంటి ఇష్యూ అని చెప్పేసి. కొంతమందికి అప్పుడు గూడా తెలీదు ఇష్యూ. కానీ ఈ ఇష్యూ తెలిసిన వ్యక్తి పంచాయతీలో పాల్గొన్నాడనుకోండి, డెఫినైట్‌లీ అతనికి అర్థమవుతూ ఉంటుంది. ఇతను చెప్పగలుగుతాడు రైట్, రాంగు. సపోజ్ అప్పటికప్పుడు తెలుసుకున్న వ్యక్తి అట్‌లీస్ట్ కొంతవరకు తెలుసుకుంటాడు. ఈ వ్యక్తి ఎవరైతే అసలు ఇష్యూయే తెలియని వ్యక్తి, న్యూసే తెలియని వ్యక్తి ఆ పంచాయతీలో ఎలా పాల్గొంటాడు? ఆ పార్టిసిపేషన్ ఎలా చేస్తాడు? Impossible. So, that's why issue తెలిసిన వ్యక్తి మాత్రమే పంచాయతీలో కూర్చోగలుగుతాడు. అలాగే న్యూస్ తెలిసిన వ్యక్తి మాత్రమే ఎడిటోరియల్‌ని అర్థం చేసుకోగలుగుతాడు.
Because it is also analysis. ఒక విశ్లేషణ రైట్ రాంగ్ గురించి. సో, కాబట్టి న్యూస్ చదివితేనే మీకు ఎడిటోరియల్ అర్థమవుతుంది. న్యూస్ చదవని వాళ్ళకి ఎడిటోరియల్స్ వల్ల యూజ్ ఉండదు. సో, కాబట్టి first news, next editorial. So, same అలా అలా మీరు చదవడం వల్ల ఏమవుతుందో, రేపు ఎగ్జామ్‌లో మీ ఓన్ ఒపీనియన్స్ ఆన్సర్ రూపంలో పెట్టడానికి స్కోప్ పెరుగుతుంది. ఇది అంటే న్యూస్ పేపర్ చదివే వాళ్ళకి బేసిక్‌గా ఎదురయ్యే సమస్యలు, వాటికి సొల్యూషన్స్. అలాగే మీకు ఈ న్యూస్ పేపర్ చదవడంలో ఇంకా ఎలా చదవాలి, నోట్స్ ఎలా రాసుకోవాలి, పాయింట్స్ ఎలా రాసుకోవాలి ఈజీగా, అంటే ఎగ్జామ్‌లో యూజ్ అయ్యేటట్టుగా అనేది నేను రాబోయే క్లాసెస్‌లో చెప్తాను. అలాగే మీకు ఆ ఫార్మాట్ కూడా ఇస్తాను. న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఈజీగా ఎలా చదవాలి. ఓకే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.